Hi everybody, welcome to Honey Stories. నేను మీ లక్ష్మి. యరొగేంట్ హస్బెండ్ లెవెన్ ఎపిసోడ్ ఫ్రెండ్స్. నిన్నే వలచ నన్నే మరచ అని కళ్ళ నిండా ప్రేమను నింపుకుని చూస్తూ my యరొగేంట్ హస్బెండ్ అని చెప్పి తుర్రుమని పారిపోయింది సిరివల్లి. ఆమె చేతిని పట్టుకుని వెళ్ళనివ్వకుండా దగ్గరకు లాగాడు. కొన్ని సెకండ్స్ అభి మనసు ఆనందడోలికల్లో నాట్యమాడింది. సిరి చెప్పిన మాటల్లో ఏదో గమ్మత్తు తన మదిలో వింతానుభూతి చెందింది. నేను ఉన్నది నిన్ను డైవర్ట్ చేయడమే నా పని అన్నట్టు మైండ్ అలర్ట్ చేయడంలో నార్మల్ స్థితికి వచ్చి సిరిని అదే యాటిట్యూడ్ లుక్తో చూస్తూ ఫ్లవర్ని అటు ఇటు తిప్పుతూ ఏంటి పూలజాతి మారింది అని కళ్ళు చిన్నవిగా చేసి చూశాడు. మొగలి పరిమళం మగాని కౌగులి అంట. నువ్వు ఎలాగో హగ్ చేసుకోవు, అందుకే మొగలి పువ్వులో నిన్ను చూసుకుని మురిచి మైమర్చిపోదామని మార్చా. ఏ మీకు నచ్చదా మొగలి పరిమళం అంటూ సాగదీసింది సిరి. బేసిక్గా మొగలి పువ్వులు సువాసన అంటే తనకిష్టమే, కానీ నోరు తెరిచి చెప్తే దీన్ని తట్టుకోలేమనుకుని స్మెల్ చూస్తూ not bad అన్నాడు అభి. అభికి అతి చేరువగా వచ్చి పున్నాగులు మొగలి పొదల దగ్గరే రమిస్తాయంట, మా అమ్మమ్మ చెప్పింది. మన ఫస్ట్ నైట్కి మన బెడ్రూమ్ వీటితోనే అలంకరించుకుందాం అంటూ సిగ్గుపడింది సిరి. ఆ మాటలో మనసులో కొత్త భావాలు నింపుతూ సిరి వెచ్చటి శ్వాస చెవులకు తగులుతుంటే ఏదో కావాలని మనసు మారం చేయడం మొదలుపెట్టింది అభికి. అప్పుడే అక్కడికి వచ్చిన స్నేహ అదంతా చూసి ఒళ్ళు బగబగా మండిపోయి వాళ్ళు అలా చనువుగా మాట్లాడుకోవడం గిట్టక, ఓయ్ ఏంటి అలా మీద మీద పడిపోతున్నావు అని అక్కసుతో అరిచింది. స్నేహను చంపేసేలా చూస్తూ, ఏంటి నేనేదో నీ లవర్ మీద పడిపోతున్నట్లు మెడకోసిన మేకలాగా అరుస్తావే, కంఠంలో ఊపిరి ఉండదు ఎక్స్ట్రాలు చేసావంటే అని గట్టిగానే కౌంటర్ ఇచ్చింది సిరి. గగన్ కోపంగా చూసి స్నేహ ప్రవర్తనలో చాలా తేడా కొడుతుంది, ఇదేమీ కొత్త యాక్టింగ్లు చేయడం లేదు కదా, దీనిని గట్టిగా వార్నింగ్ ఇవ్వాలి అనుకున్నాడు. ఏయ్ ఏంటి సీనియర్స్ అని రెస్పెక్ట్ లేకుండా అరుస్తున్నావు అని మీదకు రాబోయింది స్నేహ. అంతలో ప్రియాంక పిలవడంతో ఎచ్చులకు పోకు, నీ సంగతి తర్వాత చెబుతా అని కోపంగా చూస్తూ వెళ్ళింది సిరి. పక్కనే ఉన్న మానస, అవును నువ్వేంటి సిరిని చూస్తుంటే చాలు సెన్స్ కోల్పోతున్నావు ఈ మధ్య అస్తమాను అని డౌట్గా అడిగింది. మిగతా వాళ్ళు ఇది మరీ ఓవర్గా రియాక్ట్ అవుతుంది నిజమే అంటూ స్నేహ వైపు అదోలా చూశారు. అందరూ తన వైపు డౌట్గా చూడడంతో కంగారుగా, అబ్బా అదేం లేదు, ఏదో క్యాజువల్గా అన్న అంతే, అభిని అందరి ముందు అలా ఇబ్బంది పెడుతుందని, ఎంతైనా అభి మన ఫ్రెండ్ కదా అని కవరింగ్లు చేసుకుంది స్నేహ. తను చెప్పిన మాట ఎక్కడూ ఎవ్వరూ నమ్మలేదు, అభితో సహా. కానీ అప్పటికి వదిలేశారు. నైట్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు. అభి హడావిడిగా తిరుగుతూ ప్రతిదాన్ని ఒకటికి రెండు సార్లు చెక్ చేస్తున్నాడు. భోజనాల విషయం గగన్ చూసుకుంటున్నాడు. స్పెషల్ గెస్ట్ వస్తే రిసీవ్ చేసుకునే పని లెక్చరర్స్కి అప్పగించారు. మొహం అంతా చెమటలు పట్టేస్తుంటే షర్ట్తో తుడుచుకుంటూ ఫోన్ మాట్లాడుతున్నాడు.
అభి ముందు చల్లని యాపిల్ జ్యూస్ పెట్టింది సిరి. ఇస్తుంది ఎవరో చూడకుండా అందుకుని thanks అని తాగాడు. సిరి కచీఫ్తో మొహంన పట్టిన చెమటలు అద్దుతూ మరీ ఇంతలా పరుగులు పెట్టాలా అంది. నవ్వుతూ తన వైపే చూస్తున్న సిరిని చూసి నువ్వా, ఏంటి సేవలు చేసి ఇంప్రెస్ చేసేద్దామనా అని కళ్ళెగరేస్తూ అడిగాడు జ్యూస్ తాగుతూనే అభి. ఆ మాటకు ఏదో మా రాక్షస ప్రయత్నం మేము చేసుకుంటున్నాంలే, మధ్యలో మీకేంటో నొప్పి అంది మూతి ముడిచి సిరి. హహ అని నవ్వి, నిజం ఒప్పుకున్నావు ఇన్నాళ్లకు నువ్వు రాక్షసవని, చూసిన చాలే వెళ్ళి రెడీ అవ్వు, ప్రోగ్రాం స్టార్ట్ అవుతుందని గ్లాస్ ఇచ్చి వెళ్ళాడు అభి. గ్లాసులో లాస్ట్ కొద్దిగా జ్యూస్ ఉంది. సిరి అటు ఇటు చూసి ఎంతో ఇష్టంగా కొద్దిపాటి జ్యూస్ తాగేసింది. ఎప్పుడు పంచుకుంటామో మన ఎంగిలి అనుకుని నిట్టూర్చూ వెళ్ళింది. నిన్ను వీడని నీడను నేనే అన్నట్లు సిరిని నీడలా వెంటలాడే కళ్యాణ్ గుడ్లగూబ కళ్ళలో పడింది ఆ దృశ్యం. వెళుతున్న సిరిని కాల్చేసేలా చూస్తూ, వాడి ఎంగిలి అమృతంలా ఉందా, అంత తన్మయత్వంగా తాగావే, రేపు చూడవే వాడు నీ నీడను కూడా అసహించుకునేలా చేస్తా అని వెయిట్ అండ్ వాచ్ బేబీ అన్నాడు. స్పెషల్ గెస్ట్ రానే వచ్చారు. ప్రిన్సిపాల్, కాలేజ్ చైర్మన్, లెక్చరర్స్ ఆయన్ని బొకే అందించి సాదరంగా ఆహ్వానించారు. అతను నవ్వుతూ షేక్ హ్యాండ్ ఇచ్చి చుట్టూ చూస్తున్నాడు ఎవరి కోసం వెతుకుతూ. రండి అని అతను తీసుకెళ్లి కూర్చోబెట్టి డ్రింక్ ఆఫర్ చేసి పక్కనే కూర్చున్నారు ప్రిన్సిపాల్, చైర్మన్. ప్రోగ్రాం స్టార్ట్ చేశారు. ముందుగా ప్రియాంక శ్రావ్యంగా గణపతికి నివేదనంగా పాట పాడింది. గగన్ యాంకరింగ్ చేస్తున్నాడు. ముందుగా గెస్ట్ని స్టేజ్ మీదకి ఆహ్వానించాడు. నెక్స్ట్ చైర్మన్ని, ప్రిన్సిపల్ని, తర్వాత లెక్చరర్ని ఆహ్వానించి ఈ ఇయర్ బెస్ట్ స్టూడెంట్ అవార్డుని అనౌన్స్ చేయమని మైక్ ప్రిన్సిపాల్కి ఇచ్చి పక్కకు తప్పుకున్నాడు. ప్రిన్సిపాల్ తనదైన శైలిలో చక్కగా స్టూడెంట్ అంటే ఎలా ఉండాలి, వాళ్ళ భవిష్యత్ కాలేజీలో ఎలా మలుచుకోవాలో అన్నీ వివరించి అవార్డుని మన చైర్మన్ గారు అనౌన్స్ చేస్తారు అని పేపర్ ఆయనకి ఇచ్చాడు. చైర్మన్ కూడా రెండు ముక్కలు మాట్లాడి స్పెషల్ గెస్ట్గా ఇచ్చేసిన మిస్టర్ హరీష్ చంద్రరావు గారు అందిస్తారని award announce best student award winner mister Abhiram అన్నారు. ఎంతో హుందాగా నడిచి వచ్చాడు అభి. గగన్ ప్రైజ్ గెస్ట్కి అందివ్వగా హరీష్ గారు అభికి ఇచ్చి కంగ్రాట్స్ అంటూ చెయ్యి అందించారు. Thank you sir అని నవ్వుతూ చెప్పాడు అభి. అలా వరుసగా మూడు అవార్డ్స్ అభినే ఎత్తుకుపోయాడు. ఇంకా కాలేజీలో టాపర్ సెకండ్ ప్లేస్లో సబ్జెక్ట్ సిరికి వస్తే ప్రియాంకకు ఒకటి, గగన్కి ఒకటి వరించాయి. తర్వాత హరీష్ గారు మాట్లాడుతూ యువత దేశానికి వెన్నుముక్క లాంటి వారే, దేశ భవిష్యత్తు వారధులు. కాలేజ్ లైఫ్ అంటే సరదా సంతోషాల మేళవింపు. ఇక్కడే అత్యున్నతమైన స్థానాలకు చేరే పునాదులు. స్నేహం బంధంతో బలపడి ముందుకు సాగాలని ఆశిస్తున్నాను అని ముగించారు. ఇంకా వరుసగా డాన్స్ చేసేవారు చేశారు, సాంగ్స్ పాడేవారు పాడారు. ఇంకా లాస్ట్ ఫైనల్లీ మిగిలింది మన అభి సిరివల్లిల నాటకం. గగన్ అనౌన్స్ చేయగా స్టేజ్ మీదకు వచ్చారు.
సిరి మేనక అలంకరణలో స్వర్గంలోకి నుండి నిజంగానే మేనకే భూమికి దిగి వచ్చిందా అనేంత ఆశ్చర్యం కలిగించే అంత అందంగా ఉంది. ఇంకా విశ్వామిత్రుడి గెటప్లో వింత శోభతో వెలిగిపోతున్నాడు అభిరామ్. మొదలైంది నాటకం. విశ్వామిత్రుడు ఘోర తపస్సు ఆచరించాడు ఆ పరమేశ్వరుని కోసం. విశ్వామిత్రుడు అలా తపస్సు చేయడం తనకి ఏదైనా ముప్పు వాటిల్లుతుందని, తన సింహాసనం తన చెయ్యి దాటిపోతుంది, తన అధికారం పోతుందని భయపడిన ఇంద్రుడు మేనకకు భూలోకానికి పంపించి విశ్వామిత్రుడి తపస్సు భగ్నం చేయమని ఆజ్ఞ ఇచ్చాడు. రాజు మాట శిరసావహించి భూలోకానికి వచ్చి విశ్వామిత్రుడి తపస్సు భగ్నం చేయడానికి తన ప్రయత్నం మొదలుపెట్టింది మేనక. అసలే క్లాసికల్ డాన్స్లో తోపైన సిరి నిజంగానే అభిని మురిపించే మైమరిపించి తన వాడిగా చేసుకోవాలనే పట్టుదలతో నాట్యం చేయడం మొదలుపెట్టింది. కొంతసేపు బెట్టి చేసిన చందనకాంత అందచందాలకు ముగ్ధుడైన విశ్వామిత్రుడు మేనకతో నర్తించడం ప్రారంభించాడు. అలనాటి విశ్వామిత్రుడు మేనక ఎలా ఉన్నారో కానీ వీళ్ళని చూస్తుంటే మాత్రం అది నాటకం అనేది మరిచి రియల్గా చేస్తున్నారేమో అనిపించగా ఏకాగ్రత చూస్తున్నారు ఆడియన్స్. కాసేపటి జపమాల కమండలం అన్నీ వదిలేసి మేనక కోసం పరుగులు తీసి ఆమె కోసం తప్పించాడు విశ్వామిత్రుడు. ఇరువురు ప్రేమగా ఐక్యమైనట్టు ఒక అందమైన భంగిమలో నుంచున్నారు. అప్పటి వరకు ఏదో ట్రాన్స్లో ఉన్న వారందరూ స్పృహలోకి వచ్చి క్లాప్స్ కొడుతూ తమ అభినందనలు తెలియజేశారు. సిరి చేతులు వదిలి వెళ్ళిపోతున్న అభిని చూసి ఎప్పటికైనా ఇలా నా కోసం పరుగులు పెడుతూ రావాల్సిందే అంది నవ్వుతూ సిరి. అభి షార్ప్గా చూస్తూ, బ్యాడ్ డ్రీమ్, ఇవి ఒంట్లో పైత్యం ఎక్కువైతే ఇలాంటి థాట్స్ వస్తాయి, కాస్త వాముతో కషాయం చేయించుకుని తాగు, కాస్త బెటర్గా ఉంటుంది అని, నీ పగటి కలలు ఎప్పటికీ నెరవేరవు అని హేళనగా నవ్వి వెళ్ళాడు. అది చూద్దాం అనుకుని తన కోసమే చూస్తున్న తండ్రి వైపు చూసి స్మైల్ ఇచ్చింది. అందరికీ బై చెప్పి నెమ్మదిగా హరీష్ గారి కారు దగ్గరికి వెళ్ళి ప్రియాంకకు ఫోన్ చేసి రమ్మని తండ్రితో వెళ్ళిపోయింది. అదంతా దూరం నుంచి చూస్తూ హరీష్ గారు దీనికి తెలుసా ఆయన కారులో వెళ్తుంది అనుకున్నాడు. సిరి కాలేజీలో తన ఐడెంటిటీని రివీల్ చేయలేదు, అందుకే ఇద్దరికీ తప్ప ఎవరికి తెలియదు సిరి ఎవరనేది. ఒకరు ప్రియాంక, ఇంకో పర్సన్ ఎవరబ్బా? నా స్టోరీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. ప్లీజ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి బడ్డీస్.